Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు బాగా నచ్చుతుంది. ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఏం జరుగుతుంది అంటే పురంధరికి ఇక పెయిన్స్ అయితే బాగా వచ్చేస్తాయి. ఇక అక్షర పురంధరి దగ్గర కూర్చొని బాగా ధైర్యం చెప్తూ ఉంటుంది. ఒక పక్క నాయుడమ్మ మనుషులు అటాక్ చేయటంతో ఇక మన అరవిందేమో నాయుడమ్మ మనుషులతో బాగా ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అక్షర ఏమో పురంధరికి ధైర్యం చెప్తూ ఉండి ఇప్పుడు ఏం చేయాలి, నేను అర్జెంటుగా డాక్టర్కి కాల్ చేస్తాను అని చెప్పేసేసి డాక్టర్కి కాల్ చేద్దాం అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇక డాక్టర్కి కాల్ చేసి ఫోన్లో పురంధరికి బాగా నొప్పులు వస్తున్నాయి డాక్టర్ గారు, మా వదినకి మీరే ఎలా అయినా ధైర్యం చెప్పాలి అని పురంధరి ఎదురుగా ఇక వీడియో కాల్ చేసి డాక్టర్ని చూపిస్తుంది. ఇక సడన్ గా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది ఛార్జింగ్ లేక. అబ్బా, ఇదే టైంలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవాలా, వదిన మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసేసి ఇక వదినకి ధైర్యం చెప్తూ ఉంటుంది అక్షర. ఇది ఇలా ఉండగా అక్కడేమో దుర్గా అలానే బుజ్జమ్మ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి రాగానే ఇక ఒరేయ్ నేను కోటేశ్వరరావుకి డబ్బులు పంపిస్తానని చెప్పాను, వెళ్ళి నువ్వు ఇచ్చేసేయ్ సరేనా అని అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పేసి దుర్గా అంటాడు. ఈ లోపల బుజ్జమ్మ వెనక్కి తిరిగి అరే నేను శృతి పెళ్ళైనప్పటి నుంచి రజియాని ఒక్కసారి కూడా చూడలేదురా, కాంటాక్ట్ కూడా లేదు, నన్ను రజియా వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళు అని చెప్పేసి అంటారు. ఇక సరే అని చెప్పేసి దుర్గాకి ఏం చేయాలో తెలియక సరే అమ్మా అని అటే తీసుకెళ్తారు. ఏంటి అంటే పురంధరి వాళ్ళు ఉంటున్న గెస్ట్ హౌస్ దగ్గరికే కదా ఈ రజియా వాళ్ళు కూడా ఉండేది, కాబట్టి అటే తీసుకువెళ్తాడు. ఇక అక్కడికి తీసుకువెళ్ళేసరికి ఆ గెస్ట్ హౌస్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది, ఎవరూ ఉండరు. ఇక అక్కడేమో అక్షర ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇక పురంధరి ఫోన్కి కానీ రాఘవేంద్ర ఫోన్కి కానీ ఫోన్ చేసి అక్షరకి మొత్తం మ్యాటర్ అంతా కూడా చెప్పి డెలివరీ చేసేటట్టు చేయాలి అని చెప్పేసేసి పురంధరి ఫోన్కే ఫోన్ చేస్తుంది డాక్టర్. ఇక బుజ్జమ్మ కరెక్ట్గా గెస్ట్ హౌస్ డోర్ ఓపెన్ చేసేసరికి పురంధరి ఫోన్ మోగుతూ ఉంటుంది. పురంధరి ఫోన్ ఏమో గెస్ట్ హౌస్లో ఉంటుంది. ఇక వెంటనే బుజ్జమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయడంతో ఇక వెంటనే ఆ ఇదిగో ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి కదా, ఆ పెయిన్స్ నుంచి మనం మంచిగా డెలివరీ చేయాలి అంటే చూడు అక్షర ఇలా చేయాలి, బాగా పుష్ చేయమని చెప్పు అని చెప్పేసి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా డాక్టర్ ఇస్తూ ఉంటారు. ఇక వెంటనే బుజ్జమ్మ హలో డాక్టర్ అని అనటంతో బుజ్జమ్మ గారు మీరా అని చెప్పేసి అంటుంది. డాక్టర్ మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, నొప్పులు అంటున్నారు, నా కూతురుకే కదా, ఇప్పుడు నా కూతురు ఎక్కడుంది ఏం చేస్తుంది అని మొత్తం చెప్తూ ఉంటే ఇక డాక్టర్ ఫస్ట్ నుంచి చెప్పి జరిగిందంతా కూడా ఇక బుజ్జమ్మకి చెప్తారు. ఇక బుజ్జమ్మ ఉన్ను అలానే దుర్గా మన పురంధరి ఉన్న ప్లేస్ దగ్గరికే వెళ్తూ ఉంటారనమాట. ఈ లోపల డాక్టర్ మళ్ళీ ఏం చేస్తారు అంటే రాఘవేంద్ర ఫోన్కి ఫోన్ చేస్తారు. రాఘవేంద్ర ఫోన్కి ఫోన్ చేయటంతో రాఘవేంద్ర అక్షర ఇదిగో అక్షర అని చెప్పేసేసి దూరం దగ్గర దూరంగా ఎక్కడో ఉన్న కాటన్ చీరలు కొంతమంది ఆరేసి ఉంటే ఆ చీరలను తీసుకుని అక్షరకి ఇస్తాడు, పురంధరికి కింద వేద్దాము అని చెప్పి. ఇక పురంధరి కింద ఆ చీరలను వేసి అక్షర నాకు డాక్టర్ ఫోన్ చేస్తున్నారు అని అనటంతో ఇక వెంటనే ఫోన్ తీసుకొని డాక్టర్ గారు చెప్పండి అని అనటంతో అక్షర నీకో విషయం చెప్పాలి, ఎవరికైతే విషయం తెలియకూడదు అనుకున్నామో అంతేకాదు నీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావటం మూలన నేను పురంధరి ఫోన్కి ఫోన్ చేశాను, పురంధరి ఫోన్ ఏమో బుజ్జమ్మ గారు లిఫ్ట్ చేశారు, జరిగిందంతా కూడా చెప్పాల్సి వచ్చింది అని అనటంతో అవునా డాక్టర్, ఇక్కడ మా వదిన పరిస్థితి చాలా సిచ్యువేషన్ చాలా ఇదిగా ఉంది, ఒకసారి వీడియో కాల్ ద్వారా మీరు ఏదైనా చెప్పగలరా అని అనటంతో ఒకసారి బిడ్డ చే బిడ్డ మీద చేయి వేసి చూడు నీకే తెలుస్తుంది అని అనటంతో ఇక బిడ్డ అడ్డం తిరిగింది డాక్టర్ గారు అని చెప్పేసి అనటంతో అవునా అక్షర నువ్వు చేయగలవు, బిడ్డని మెల్లమెల్లగా జరుపుతూ నార్మల్ స్టేజ్కి నార్మల్ ఏరియాకి వచ్చేటట్టు నువ్వే చేయాలి, నువ్వు చేయగలవు అని డాక్టర్ అక్షరాకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షర తన మనసులో అమ్మ దుర్గమ్మ నువ్వు ఇంతకు ముందు మా వదినికి సంతానం ఇచ్చావు, కానీ ఇచ్చినట్టు ఇచ్చి తీసుకెళ్ళిపోయావు, ఆ సంతాన లక్ష్మి వ్రతం చేయటం ద్వారా మా వదినకి మళ్ళీ అమ్మ అయ్యే ఛాన్స్ వచ్చింది, ఇప్పుడు దాన్ని నువ్వు పరిపూర్ణం చేయాలి తల్లి, అంతా కూడా నీ చేతుల్లోనే ఉందమ్మా, వదినకి పండంటి బిడ్డ పుట్టేటట్టు ఆరోగ్యంగా బయటకు వచ్చేటట్టు నువ్వే చూడాలి అని చెప్పేసేసి అక్షర దుర్గమ్మని మనస్ఫూర్తిగా తన మనసులో స్మరించుకుంటూ పురంధరికి వదిన మీకేం కాదు అని చెప్పేసేసి బిడ్డని అడ్డం తిప్పుతూ ఉంటుంది. ఇక బిడ్డ నార్మల్ స్టేజ్కి వచ్చేసరికి ముందు పురంధరికి చేతులు కాళ్ళు చల్లగా అవుకోకుండా బాగా రఫ్ చేయమనటంతో ఇక రాఘవేంద్ర వాళ్ళు అలానే ఇక పురంధరికి చేతులు వే చక్కగా రఫ్ చేస్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న రాఘవేంద్ర అక్షర ఎంత రఫ్ చేస్తున్నా ఒళ్ళంతా కూడా పురంధరిది చల్లగా అయిపోతుంది అని అనటంతో ఇదిగోండి అన్నయ్య మీరు ఎక్కడైనా సరే ముఖ్యంగా వేడిగా ఉన్న నీళ్లు తీసుకురండి అనటంతో ఇక ఎక్కడో కొంచెం కుండ ఉంటే ఆ కుండలో ఉన్న నీళ్ళని మరగపెట్టి కుండని మన పురంధరి కాళ్ళకి రఫ్ చేస్తూ ఆ వేడి నీటిని రఫ్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ కూడా పుష్ చేయమని చెప్పు అక్షర అని అనటంతో అక్షర పుష్ చేయి పుష్ చేయి వదినగా పుష్ చేయి అని అనటంతో ఇక చాలా కష్టపడుతూ పురంధరి కూడా సహకరిస్తూ ఉంటుంది నొప్పులకి. ఇక అక్కడేమో అక్షర అక్కడేమో మన రా అరవింద్ ఫైట్ చేస్తూ ఉంటాడు కదా, ఆ ఫైట్ చేస్తున్నప్పుడు కూడా ఇక అరవింద్తో ఏం చేయలేమని చెప్పి ఆ దేవుడమ్మ వాళ్ళు కూడా కారు వేసుకొని అక్కడి నుంచి జంప్ అయిపోతారనమాట. ఇక చాలా పుష్ చేస్తూ ఉండటంతో మన పురంధరి పండంటి ఆడపిల్లను జన్మనిస్తుంది. ఇక వెంటనే డాక్టర్ గారు, ఇదిగోండి వదినకి ఆడ ఆడపిల్ల పుట్టింది, వదిన చూడండి మీకు పాప పుట్టింది అని చెప్పేసి అంటూ ఉంటారు. డాక్టర్, అక్షర ఇదంతా కూడా నీ మూలనే జరిగింది అక్షర అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక మన అరవింద్ దగ్గరికి బుజ్జమ్మ అలానే దుర్గా వచ్చి, బుజ్జమ్మ ఏమో, అరే అరవింద నా కూతురు ఎక్కడా, నా కూతురికి ఏదో జరగబోతుంది, ఎక్కడుంది నా కూతురు అని అనగానే రామ్మ చూపిస్తాను అని అనటంతో అప్పటికే బుజ్జమ్మకి చిన్నపిల్లలు ఏడుస్తున్న శబ్దం అంతా కూడా వినిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి అత్తయ్య, పురంధరి వదినకి పాప పుట్టింది అని అనటంతో, ఇదిగోరా ఇదంతా కూడా నీ పెళ్ళామే చేసింది, ఈ రోజు నా కూతురికి ఇటువంటి దుస్థితి రావాలి అంటే అది ఈ అక్షరమూలానే జరిగింది అని అనటంతో ఇక వెంటనే రాగ మన అరవిందేమో, అమ్మా అక్షర చేసింది అంతా కూడా మన కుటుంబ పరువు మర్యాద కోసమే, మన కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండటం కోసమే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక అప్పుడే డెలివరీ అయిన పురంధరి కూడా, అమ్మా అక్షర ఇప్పటిదాకా మన కుటుంబానికి మంచి చేసుకుంటూనే వచ్చిందమ్మా, ఈ రోజు అక్షర లేకపోతే నేను నా బిడ్డ ఈ భూమి మీద ఉండేవాళ్ళమే కాదమ్మా అని చెప్పేసేసి ఇక పాపని చూపించుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇక రాఘవేంద్ర మాటలకు, పురంధరి మాటలకు, అరవింద్ మాటలకు అందరూ కూడా అక్షరని బాగా పొగుడుతూ ఉంటుంటే ఇక బుజ్జమ్మ కూడా అక్షర మీద ఎటువంటి ఇది కూడా ఉండదు అన్నమాట. వెంటనే బుజ్జమ్మ అక్షర వైపు చాలా ఎమోషనల్గా ఇక బాధపడుతూ, ఇన్ని రోజులు ఇటువంటి మంచి అమ్మాయినా నేను బాధ పెట్టాను అని చెప్పేసేసి ఇక బుజ్జమ్మ అక్షర వైపు చాలా ప్రేమతో ఫస్ట్ టైం జాలి దయతో అక్షర వైపు చూస్తూ ఉంటుంది బుజ్జమ్మ. ఇక ఎమోషనల్ దగ్గరగా అయ్యి ఇక తన మనవరాల్ని చేతిలో పెట్టుకుంటుంది బుజ్జమ్మ. అక్షర వైపు చాలా జాలి దయతో చూస్తూ ఉంటుంది. ఇలా అయితే లేటెస్ట్ ఎపిసోడ్ ముగుస్తుంది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching friends. Bye, good night. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.